పురపాలక సంఘం పరిధిలోని ఇరవై మూడు ఇరవై నాలుగవ వార్డు నందు మంగళవారం నిర్వహించిన ప్రత్యేక పారిశుద్ధ్య పనులను municipal chairperson Radhika Ramesh municipal సిబ్బందితో కలిసి పరిశీలించారు. ఇరవై మూడవ వార్డులోని రాజీవ్ గృహకల్ప అపార్ట్మెంట్స్ ఎదురుగా ఉన్న కాలువల్లో ఆర్ఆర్ నగర్ మెయిన్ డ్రైన్ పై ఉన్న కల్వర్టు పూడికతీత పనులను, ఇరవై నాలుగో వార్డులోని శాంతినగర్ రైల్వే గేట్ నుండి ప్రధాన కాలువలో తీయించిన పూడికతీత పనులను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఇరవై నాలుగవ శాంతినగర్లో జరుగుతున్న కాలువ నిర్మాణ పనులను పరిశీలించిన అనంతరం చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ మాట్లాడుతూ పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణకు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తున్నట్టు చెప్పారు. ప్రజలు చెత్తను పురపాలక వాహనాలకు ఇవ్వాలని, రోడ్లపైన కాలువల్లో వేయొద్దని కోరారు. పట్టణ అభివృద్ధికి ప్రజల సహకారం ఎంతైనా అవసరమని ఆమె అన్నారు. ఇటీవల రెండు గేట్ల మధ్యలో సీసీ రోడ్ నిర్మాణం చేపట్టడం జరిగిందని, అదేవిధంగా శాంతినగర్లో కాలువ నిర్మాణ పనులు కూడా పూర్తి కావచ్చాయని అన్నారు. కార్యక్రమంలో ఇరవై నాలుగో ward councillor Shrimati Pedalanka Lakshmi Lavanya, municipal health officer Shri Muvva Yesubabu, town planning అధికారి శ్రీ సాంబశివరావు, శానిటరీ ఇన్స్పెక్టర్ గుమ్మడి ప్రసాద్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ వేస్ట్ వ్యర్థాలు ఏవైతే ఉంటాయో అవి దయచేసి కాలువలో వేయొద్దు. నేను ఎక్కడన్నా చూస్తున్నా కూడా ఈ అన్నము కానీ కవర్లు కానివ్వండి, బాటిల్స్ ఇలాంటివి కనపడుతూనే ఉన్నాయి. దయచేసి ప్రజల్లో ఇంకా మీకు అవగాహన వస్తేనే మన శానిటేషన్ మెరుగుపడుద్ది. మేము ఎంతమంది వర్కర్స్ పెట్టినా ఎంత తీపిస్తున్నా కూడా ఆ మురుగు ఆ బాటిల్స్ కవర్స్ వేస్తానా అక్కడ ఆగిపోతుంది. ఆగిపోతానే ఆ దోమలు అనేవి పెరిగిపోతున్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఆ దోమలు పెరగటాన మీ అందరికీ తెలిసిందే, విషమ జ్వరాలు అలాంటివి వస్తున్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి దయచేసి డస్ట్బిన్ రూపంలో మా వర్కర్స్ అందించాలని కోరుతున్నాను.
ఇవాళ ఇరవై మూడు ఇరవై నాలుగు వార్డు గ్యాంగ్ వర్క్ జరగటానికి మేడం గారు విజిట్ చేయడానికి వచ్చారు. ఇరవై నాలుగో వార్డులో మేడం గారు అంతకుముందు మేడం గారి దృష్టికి తీసుకెళ్ళాము. మన బార్ దగ్గర నుంచి రోడ్డు కూరగాయల మార్కెట్ వరకు అయినా ఒక బిట్ వరకు అయిపోయింది. అలానే శాంతినగర్లో ఒక డ్రైన్ ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ రెండు విజిట్ చేయడానికి వచ్చారు.